ఇది ఉంది పల్లోకి టజల్స్, మొత్తం శారీ డిజైన్. ప్రైస్ కూడా చాలా షాకింగ్ ఉంది. మార్కెట్లో ఉంది 3500 దాకా రేట్ ఉంది. మేము మనది కస్టమర్ ఇది టోటల్ శారీలో చూస్తే లాస్ట్ వర్క్కి జరి ఉంది టోటల్. ప్రైస్ మాత్రం ఓన్లీ 199 రూపీస్. ప్రైస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది దానికి. బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది, ఓన్లీ 425 రూపీస్. క్వాలిటీ కూడా ఒరిజినల్ క్వాలిటీ పైన ఉంది. ఇది చూడండి.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం మీరాజ్ టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉన్నామండి. చాలా ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ ఇవ్వరు, సింగిల్ సెట్ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంది. ఇక లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయనే చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసేయండి.
So hi friends, welcome back to Meraj textile. ఈరోజు కూడా చాలా మంచి ఆఫర్ కలెక్షన్ తీసుకొచ్చిన. సో లాస్ట్ వర్క్కి వీడియో చూడండి మీరు. మన షాప్ అడ్రస్ అంటే హైదరాబాద్లో వచ్చిన తర్వాత Madina సిగ్నల్, Madina సిగ్నల్ నుంచి చార్మినార్ రోడ్ వస్తే రైట్ సైడ్ చూస్తే మీరు పత్తర్గట్టి కమాన్ ఉంది. కమాన్ లోపల వస్తే ఆర్జే మార్కెట్ కాంప్లెక్స్, దాని అపోజిట్లో ప్లాటినం టవర్ కాంప్లెక్స్ ఉంది, సెకండ్ ఫ్లోర్ సెక్షన్ టోటల్. So చూడండి, వెరైటీ చూపిస్తాం. ఫస్ట్ ఐటమ్ చూడండి మేడం, డైలీ వేర్ ఐటెంలో మంచి ఆఫర్ ప్రైస్ ఐటమ్ ఉంది. ఇది చూడండి పల్లో, ఇది టోటల్ శారీ డిజైన్ ఫ్లవర్. ఇది ఉంది బ్లౌజ్. ఇందులో 20+ డిజైన్స్ ఉంటుంది. ఇది చూడండి బండల్స్, 20 బండల్ వస్తుంది, 20 పీస్. ప్రైస్ మాత్రం ఓన్లీ 149 రూపీస్. నెక్స్ట్ ఐటమ్ చూడండి, జరీ ఐటమ్ ఉంది, డోలా ఫ్యాబ్రిక్లో టోటల్లీ వీవింగ్ ఐటమ్ ఉంది. ఇది చూడండి బ్లౌజ్. ఇది టోటల్ శారీలో చూస్తే లాస్ట్ వర్క్కి జరీ ఉంది టోటల్. ఇది ఉంది blouse. Colour chart 8 colour matching set ఉంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 390 రూపీస్. ఇది చూడండి, ప్యూర్ వైట్ లెస్ పైన కింద జరీ బార్డర్ ఉంది. 2 సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది. ఇది ఉంది పల్లోకి టజల్స్, మొత్తం శారీ డిజైన్. ఇది ఉంది ప్లెయిన్ బ్లౌజ్.
ఇందులో కూడా 6 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 311. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, సరోజ్కి వర్క్ ఉంది టోటల్లీ డబల్ బార్డర్ షేడ్. ఇది చూడండి, బార్డర్ కలర్ డిఫరెంట్ వస్తుంది. టోటల్ సారీస్ వస్తే జరీలో ఉంది. ఇది ఉంది blouse same border colour matching. ఇది చూడండి, 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇందులో లైట్ చార్ట్ కూడా ఉంది, ఇది డార్క్ చార్ట్ చూపిస్తున్నా మీకు. ఇందులో లైట్ కలర్ కూడా ఉంది అవైలబుల్. ప్రైస్ మాత్రం ఓన్లీ 444. ఇంకా ఒకటి నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, మంచి సాఫ్ట్ క్రేప్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇందులో 20+ డిజైన్స్ ఉంది అవైలబుల్ మన షాప్లో. ఇది కొన్ని డిజైన్స్ షో చేస్తున్నా. ఇది ఉంది పళ్ళు, టోటల్ శారీ డిజైన్. ఇది ఉంది బ్లౌజ్. ఇందులో డిజైన్కి 4 4 పీస్ బండల్లో కలిపి ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ చాలా ఉంది అవైలబుల్ ఇందులో. ప్రైస్ మాత్రం ఓన్లీ 199 రూపీస్. సో ఇది నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్, డోలా ఫ్యాబ్రిక్లో ఆఫర్ ప్రైస్కి తీసుకొచ్చిన ఇది కూడా. ఇది చూడండి మొత్తం పళ్ళు డిజైన్, ఇది సారీ డిజైన్. ఇందులో కూడా మీకు డిజైన్స్ చాలా ఉంది అవైలబుల్. ఇది ఉంది బ్లౌజ్. ఇది చూడండి మీరు కలర్ చార్ట్. ప్రైస్ మాత్రం ఓన్లీ 250 రూపీస్. ఒకటి నెక్స్ట్ ఐటమ్ ఉంది ధర్మవరం పట్టులో. ఇందులో 20+ డిజైన్స్ అవైలబుల్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్. ఇదే వన్ డిజైన్ షో చేస్తున్నా. ఇది చూడండి మీరు బ్లౌజ్ ఫస్ట్, ఇది ఉంది పళ్ళు, ఇది total sari model. Total ending దాకా జరీ ఉంది. ఇదే చూడండి, different different colours, different different designs ఉంటుంది ఇందులో. ప్రైస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది దానికి, ఓన్లీ 1450 రూపీస్. ఇంకా కూడా నెక్స్ట్ ఐటమ్ మంచి ఫ్యాబ్రిక్ ఉంది, సాఫ్ట్ టోటల్ జరీ ఐటమ్ ఉంది. ఇది చూడండి పళ్ళు మొత్తం టోటల్ ఎండింగ్ దాకా చెక్ జరీ ఉంది. ఇంకా బూటీస్ ఉంది. బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి బ్లౌజ్, దీనిలో కలర్ చార్ట్ కూడా చూడండి. ప్రైస్ మాత్రం ఓన్లీ 525. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో కింద బార్డర్ ఉంది, ఇంకా సరోజ్కి స్టోన్స్ ఉంది.
ఇది చూడండి, ఇది పల్లోకి ఇట్లా టజల్స్ ఉంది. టోటల్ సారీ డిజైన్. ఇది ఉంది బ్లౌజ్. ఇందులో డిజైన్స్ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నది. 8 colour matching set, totally running designs ఉంది. ఇట్లా catalogue combo item, 8 colour matching set. Price మాత్రం only 350 rupees. Next item pure marshmallow ఫ్యాబ్రిక్లో టోటల్లీ జరీ ఐటమ్ ఉంది. ఇది చూడండి, పళ్ళు ఉంది. ఇది టోటల్ శారీ డిజైన్. ఇది ఉంది బ్లౌజ్. బ్లౌజ్కి కూడా చూడండి మిడిల్లో మొత్తం డిజైన్ ఉంది. ఇందులో కూడా 6 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది, only 425 rupees. Next item చూడండి ఫ్రెండ్స్, చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది. మొత్తం మార్కెట్లో 1100 1200 ప్లస్ ఐటమ్ ఉంది. మేము ఈ రోజు కూడా ఆఫర్ పెడుతున్నా. ఇది చూడండి, టోటల్ ఫుల్ వర్క్ ఉంది. ఇది హాఫ్ బార్డర్ వస్తుంది. క్వాలిటీ కూడా ఒరిజినల్ క్వాలిటీ పైన ఉంది. ఇది చూడండి బ్లౌజ్. బ్లౌజ్కి కూడా టోటల్ డిజైనర్ బ్లౌజ్. ఇది ఉంది కలర్ మ్యాచింగ్. మొత్తం మార్కెట్ ఉంది 1100 1050 ప్లస్ ఉంది రేట్. మేము ఇస్తున్నా ఓన్లీ 850 రూపీస్కి. చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ ఐటమ్ తీసుకొచ్చిన పల్లకి బార్డర్లో. ఇందులో డిజైన్స్ మన దగ్గర 50 పైన డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది. కొన్ని డిజైన్స్ షో చేస్తున్నా. ఇది చూడండి, ఫస్ట్ బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది టోటల్ సారీ డిజైన్ చూడండి. మొత్తం లాస్ట్ వరకు జరీ ఐటమ్ ఉంది. ఇందులో డిజైన్స్ కలర్ చాలా అవైలబుల్ ఉంది. అన్ని different different model, different different colours. Price కూడా చాలా షాకింగ్ ఉంది. మార్కెట్లో ఉంది 3500 దాకా రేట్ ఉంది. మేము మనది కస్టమర్ కోసం ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా ఓన్లీ 1850 రూపీస్. సో చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి ఐటమ్ చూసుకున్నా మీరు, ఇలాంటి వెరైటీ చాలా అవైలబుల్ ఉంటుంది. వన్ షర్ట్ కూడా మొత్తం all over India delivery available ఉంది మన దగ్గర. ఈ ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.